అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? ఏం కర్రీ చేస్తున్నారు? నేనైతే దొండకాయ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను చూద్దాం రండి.
కట్ చేసిన దొండకాయలు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ పోస్తే ఆయిల్ వేడెక్కిన తర్వాత దొండకాయలు ఫ్రై చేసుకోవాలండి చిన్న మంట మీద. అదే దొండకాయ ఎక్కువ సైతం గమ్మున మగ్గదు కదండి, కసక్ కసక్మని ఉంటుంది. ఇది మగ్గేటప్పటికి చిన్న మంట మీద మగ్గబెట్టుకోవాలండి. అది మగ్గేటప్పటికి నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, నువ్వు పప్పునండి. ఇందులో నేను ఎటువంటి దాల్చిన చెక్క, లాంగ్ మొక్క కానీ లాలిక్కాయ కానీ ఏమీ వేయడం లేదండి. సింపుల్గా వాటితో మసాలా రెడీ చేసిన తర్వాత అందులోనే ఉల్లిపాయ కూడా వేసేసుకుని మసాలా రెడీ చేసుకున్నానండి. ఈలోగా దొండకాయ కూడా చాలా మగ్గిపోయిందండి. దొండకాయ వేరే గిన్నెలోకి తీసేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు అలా వేగనిచ్చానండి. వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా కూడా వేసేసుకుని ఉల్లిపాయతో నూనె పైకి తేలేంత వరకు వేగిన వాళ్ళని వేగిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అటు ఇటు కలిపేసుకున్న తర్వాత ముందుగా వేపిన దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. దొండకాయలు బాగా మగ్గినాయి కదండి, వేసేసుకుని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని దగ్గరకు ఉడికినిచ్చుకుంటేనండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలే దొండకాయ అరగదు కదండి, లిమిట్గా తింటేనే మంచిదండి. ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా నేను కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. కొబ్బరి పొడి వేసుకుని అటు ఇటు కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కూర అయితే చాలా చక్కగా కుదిరిందండి. సూపర్ ఉన్నదండి కూర అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.